మీడియాలోను మరియు వార్తాపత్రికల్లోనూ ప్రచురించటమైనటువంటి స్క్రబ్ టైఫస్ అనే వ్యాధి మూలకంగా చాలా అపోహలు అనేవి ప్రజల్లో ఎక్కువగా నమోదవుతున్నాయి, వాళ్ళు ఫీల్ అవుతున్నారు. దీని గురించి చిన్న ఇన్ఫర్మేషన్ అయితే మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ తరపున నుంచి నేను మీ అందరికీ కూడాను చెప్పదలుచుకున్నాను. స్క్రబ్ టైఫస్ అనేది ఇది కొత్తగా వచ్చినటువంటి వ్యాధి కాదు, ఇది చాలా కాలం నుంచి కూడాను మనకి ఉంది. ఇది ఏ విధంగా వ్యాప్తిస్తుంది అంటే ఓరియంషియా సుసుగుముషి అనేటటువంటి బ్యాక్టీరియా ద్వారా ఈ యొక్క స్క్రబ్ టైఫస్ వ్యాధి వస్తుంది. ఇది ముఖ్యంగా పొలంలో పనికి వెళ్ళే వాళ్ళు చెప్పులు లేకుండా వెళ్తారు కాబట్టి వాళ్ళకి కాళ్ళకి ఈ యొక్క నల్లి లాంటి పురుగు పుట్టినటువంటి ప్రదేశంలో దద్దర్లు ఏర్పడి వాపు ఏర్పడి తర్వాత జ్వరము, చలి ఇటువంటి లక్షణాలు, డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ కూడా, కండరాలన్నీ నొప్పిగా రావడము, ఈ విధమైనటువంటి లక్షణాలు ఏర్పడతాయి. ఇది ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి ఏర్పడేటటువంటి వ్యాధి కాదు. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని విపరీత స్థాయిలో తీసుకుని భయపడవలసి, ఆందోళన పడవలసిన అవసరం లేదని నేను తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈ జ్వరం వచ్చినప్పుడు వెంటనే మనము డాక్టర్ని సంప్రదించి ఈ ఫీవర్కి మరియు డైజెస్టివ్ సిమ్టమ్స్ కావచ్చు, మయాల్జియా కావచ్చు, వీటిలన్నిటికీ ట్రీట్మెంట్ ఎప్పుడైతే మనం తీసుకుంటామో వెంటనే ఇది తగ్గిపోయే అవకాశాలు 100కి 100% ఉంది. ఒకవేళ మనం దాన్ని గుర్తించలేక వదిలేస్తే గనక మెనింజైటిస్ కానీ లేదా రెస్పిరేటరీ అక్యూట్ సిండ్రోమ్ కానీ ఇలాంటివి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఆ యొక్క కాంప్లికేషన్స్ని దృష్టిలో పెట్టుకొని దీని నుంచి జాగ్రత్తగా ఉండమని ఈ మధ్య జరిగిన పత్రికల్లో కానీ లేదా సోషల్ మీడియాలో కానీ దీని గురించి విస్తృతంగా ప్రచారం చేయడం జరిగింది. సో ప్రజలందరూ కూడాను జ్వరం వచ్చి దద్దర్లు వచ్చి వాళ్ళు గనక ముందు రోజుల్లో 2-3 రోజుల్లో ఫీల్డ్స్కి వెళ్ళి పొలాల్లోకి వెళ్ళి పని చేసినట్లయితే ఉండుంటే గనక ఈ యొక్క సిమ్టమ్ దానివల్ల అయి ఉండొచ్చేమో అని చెప్పి మీరు వెంటనే డాక్టర్ని సంప్రదించి యాంటీబయాటిక్స్ వాళ్ళు ప్రిస్క్రైబ్ చేసినవి వాడుకుంటే తగ్గిపోతుంది. భయపడాల్సిన అవసరం అయితే లేదు.
సామాజిక మాధ్యమాల్లో ఇటీవల ఈ వ్యాధి సోకినటువంటి వాళ్ళకి వెంటనే ప్లేట్లెట్స్ తగ్గిపోతుంది అంటున్నారు, దానిపైన
అటువంటిది ఏమీ లేదండి. దీనిలో ప్లేట్లెట్స్ తగ్గిపోతాయి. జిల్లాలో క్యుములేటివ్గా 249 ఉన్నాయండి. కానీ ఈ సంవత్సరం వరకు 147 ఉన్నాయి. వీటిల్లో ముఖ్యంగా తమిళనాడు నుంచి ఉండే వాళ్ళ కేసుల సంఖ్య కూడా దీనిలో పడి ఉన్నది. మనం బార్డర్ డిస్ట్రిక్ట్ కాబట్టి వీళ్ళందరికీ కూడాను తగ్గిపోయింది, ఎవరు కూడాను కాంప్లికేషన్స్లో లేదు.
ఏ ప్రాంతంలో ఎక్కువ ఉన్నాయి మేడం కేసులు జిల్లాలో?
మన జిల్లాలో అంటే మనకి గూడ్పల్లిలో కొన్ని ఎక్కువ కేసులు వచ్చాయండి. ఇంకా కూడాను కుప్పం సైడు బార్డర్ ప్లేసెస్లో ఎక్కువగా ఉన్నాయి.
దోమ పేరు ఏం పేరు మేడం?
దోమ పేరు నల్లి సుసుగుముషి బ్యాక్టీరియా.